హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిని అయితే కోరుకుంటున్నా. మా వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక్కడ సిద్ధు నేను మాట్లాడుతుంటే నాకెలా చూస్తుండు. సిద్ధుని చూడండి ఒకసారి. హాయ్ సిద్ధు. సిద్ధు వాళ్ళ డాడీ అయితే ఉల్లిగడ్డలు తెచ్చి ఇచ్చేట వేయిండు. సిద్ధు ఇప్పుడే లేచిండు, నేను కూడా ఇంత ముందే లేచిన, జ్వరం వచ్చిందని చెప్పేసి. బాగా అంటే బాగా జ్వరం వచ్చింది, కాళ్ళు నడవస్తలేవు, జ్వరం వస్తే కాళ్ళు నొస్తున్నాయి. ఈరోజైతే పనికేం వెళ్ళలేదు, ఇంటి దగ్గరనే ఉన్నా. సిద్ధు నేను ఈరోజు ఇంటి దగ్గరనే. సిద్ధు తుమ్మిండు. పిల్లలు ఎవ్వరు లేరు, అక్షయ లేదు, దీక్ష లేదు, ఎవ్వరు లేరు. ఎక్కడనైతే బోళ్ళు ఉన్నాయి, ఇక్కడనేమో బట్టలు ఉన్నాయి. రెండు రోజులు జ్వరం వచ్చి వండడేమో కానీ ఎక్కడి అక్కడనే ఉన్నాయి. పిల్లలు ఎవ్వరు లేరు. పిల్లలు ఉంటే ఏం ఏర్పడదు అంటారు చూసిన. పిల్లలు ఉన్నప్పుడు ఒక లెక్క, పిల్లలు లేనప్పుడు ఇంకో లెక్క ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఎవరు లేకపోతే మాకేం మనసున పడతలేదు, బోరు కొడుతుంది మాకైతే. దీక్షనేమో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయింది, అక్షయనేమో నానమ్మ వాళ్ళ ఇంటికి అయింది, మేమేమో ఇక్కడ. సిద్ధు ఎవరింటికి పోలే. సిద్ధు ఎవరింటికి ఎందుకు పోలేదంటే సిద్ధుని భరించడం ఎవ్వరి వల్ల కాదు, నా వల్లనే అవుతుంది. అందుకని చెప్పేసి సిద్ధు సిద్ధు అయితే పోలేదు. ఇక్కడ ఉల్లిగడ్డలు తెచ్చిండు కదా, ఇక్కడనైతే వేస్తాయి, ఇక్కడ వేస్తాయి. ఇవన్నీ తీసేసి ఉల్లిగడ్డలు అయితే ఇవి వందకు ఆరు కిలోలు కావచ్చు ఉల్లిగడ్డలు. ఈరోజైతే ఏమో తెలియదు, వీడియో ఏడాకా తీస్తున్నా కూడా చూద్దాం. చాలా రోజులు అవుతుంది నేను కూడా వీడియో పెట్టేసి. నేనైతే ఉల్లిగడ్డలు అయితే ఇట్లా తీస్తా, ఎందుకంటే కొంచెం పైన పొట్టు అయితే మురిగిపోయి ఇట్లా ఉంటుంది కదా, అది కొంచెం అదే అట్లనే వేసినాం అనుకో పొట్టు మళ్ళీ మురిగిపోతుంది అన్నట్టు, మురిగిపోయి ఉల్లిగడ్డలు ఖరాబ్ అయిపోతాయి. ఇట్లా మనం ఇట్లా తీసేస్తే పైది పొట్టు ఇట్లా తీసేస్తే ఏం ఖరాబ్ కావు. మళ్ళీ అందులో ఒకటి వాళ్ళు జోకిస్తారు కదా, అట్లనే వేసినాం అనుకో ఆ ఖరాబ్ అయినవి కూడా ఇళ్ళనే ఉండి ఇంకోటి కూడా ఖరాబ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లా తీస్తా. ఇట్లా ఇట్లా ఖరాబ్ అయినవి వస్తాయి మనకు. ఇది మొత్తం ఖరాబ్ అయింది. కొంచెం లైట్గా కొంచెం మెత్తబడ్డాయి అయితే ఇట్లా కడకెట్టుకుంటాయి, ఎందుకంటే మనం అప్పటికో రేపు సాయంత్రానికో వండుకున్నప్పుడు అవి యూజ్ అవుతాయి. ఇట్లా కొంచెం మంచిగా ఉన్నాయి అయితే లోపలికి వేసుకుంటా, అంటే ఇవన్నీ ఒక్కసారి వండుకోం కదా మనం, అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేస్తా.
అంటే కొంతమంది తెలియక ఏం చేస్తారంటే అక్కడ జోకిచ్చుకునే కదా బాగానే ఉంటాయి చెప్పేసి, ఇగో ఇది కూడా ఖరాబ్ అయింది, ఇది లైట్గా ఖరాబ్ అయింది, అంటే పైన పొట్టు వరకే ఖరాబ్ అయింది, లోపల ఖరాబ్ కాలేదు. మనం ఇది కోసుకుంటే కోసుకొని కడుక్కుంటే అది కూడా వాడుకోవచ్చు. సేమ్ ఇది కూడా బాగా ఖరాబ్ అయినాయి తీసేస్తాం. తెలియక ఏం చేస్తారంటే చాలామంది అక్కడ వాళ్ళు జోకిచ్చిర్రు కదా ఎలాగో అని చెప్పేసి ఇంటికి వచ్చి అట్లనే వస్తారు. ఈ ఖరాబ్ అయినా ఇంకో దాని మీద ఉంటుంది, ఇంకోటి ఇంకో దాని మీద ఉండి అవన్నీ ఖరాబ్ అయిపోతాయి అన్నట్టు. నేనైతే ఎప్పుడు ఉల్లిగడ్డలు తెచ్చుకున్నా దీంతో ఒక పని నాకైతే ఇలా చేసుకుంటా. ఒక ప ఒక పది నిమిషాలు కష్టపడతాం కావచ్చు కానీ ఒక పది నిమిషాలు కష్టపడతాం కావచ్చు కానీ మనకు ఒక ఇరవై రోజులు నెల రోజులు వస్తాయి కావచ్చు ఉల్లిగడ్డలు. సిద్ధ అయితే ఎగ్ తెచ్చుకున్నాడు, బ్రష్ చేసుకొని ఎగ్ తెచ్చుకున్నాడు. ఎగ్స్ ఎందుకు తెచ్చుకున్నాడంటే కొంచెం నూడిల్స్ ఉండే ఇంట్లో, ఇప్పుడు ఇది కొన్నే ఉన్నాయి కదా, ఈరోజు ఈ సామాన్ మొత్తం చదరంగా ఇదైతే వచ్చేసి ఇవి అయితే పడ్డాయి, దానికి ఇవి రెండు ఎగ్స్ అన్నట్టు. ఇప్పుడు వేయాలి సిద్ధు ముఖం కడుక్కునేసరికి. నిజంగా చెప్పాలంటే పిల్లలు లేకపోతే నాకు ఏం మనసులో పడతలేదు. ఫస్ట్ టైం నేను కూడా వాళ్ళని తోలేసచ్చుడు నాకు కూడా మస్తు ఏదోలా అనిపిస్తుంది. నేను ఎప్పుడు తోలేయలేదు, పోయినా కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ పోయి ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చినాము, ఎప్పుడు వాళ్ళని అయితే తోలే తోలేసి రాలేదు అంటారుగా. నాకు వాళ్ళు లేకపోయేసరికి జ్వరం వచ్చింది దెబ్బకి. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళినా కదా, అక్కడ దీక్ష ఉన్నది. మళ్ళీ మా అత్తయ్య దగ్గరనేమో మా సారు వెళ్ళి తోలేసి వచ్చిండు అక్షయని. అక్షయ నిన్న ఫోన్ చేసి ఏడ్చింది, నన్ను తో తీసుకెళ్ళు అని చెప్పేసి. పో అక్షయనే పోతా నన్ను తోలేసిన నానమ్మ దగ్గర అన్నది. మళ్ళీ నేను ఉండనీడ నన్ను ఎప్పుడైతే తీసుకుపోతా అని మళ్ళీ ఫోన్ చేస్తుంది. అంటే ఉండాలి వాళ్ళు కూడా అన్నీ చూడాలి అని నేను తోలేసి వస్తే ఉండదట, ఎప్పుడు వెళ్ళి తీసుకొస్తాడేమయ్యా. నాకు కూడా వాళ్ళు ఎవరు లేకపోయేసరికి మనసులో పడతలేదు. ఎంత పనని ఉండని చేసుకుంటా కానీ వాళ్ళ ఇంట్లో లేకపోయేసరికి ఏం తోచట్లేదు, అంత ఏదో లేనట్టు అనిపిస్తుంది నాకైతే. ఉండి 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 పిల్లలు ఒక్కసారి వెళ్ళిపోతే వామ్మో అన్నట్టుంది. ఎంత సిద్ధు ఉన్నాడు కదా అనుకుంటే సిద్ధున్న ఓకే కానీ నాకు ఎందుకో వాళ్ళని చూడకపోతే మనసులో పడతలేదు. తీసుకురావాలి ఇంకో ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత తీసుకొస్తా వెళ్ళి. నాకెందుకో మనసున పడతలేదు. ఎంత పనైనా సరే నేను చేసుకుంటా కానీ వాళ్ళు లేకపోయేసరికి నాకు అస్సలు మనసున పడతలేదు. ఇలా పెట్టేస్తా.
నేనైతే నూడిల్స్ని ఉడకబెట్టుకుంటున్నా. వాటర్ పోసిన, వాటర్ పోసి పెట్టిన. ఇలా కొంచెం అంతా నూనె. ఫస్ట్ టైం నేను చేసినప్పుడు ఏం చేసిందంటే ఇవన్నీ తెలియక అంత ఆగమాగం చేసి పారేసిన, పెంట పెంట అయింది. అంటే మనం ఎప్పుడు ట్రై చేయలేదు కాబట్టి ట్రై చేసినందుకు అది అలా అయింది. కొంచెం ఉప్పు వేసుకుంటాం, కొంచెం వేడైనాక వేసుకోవాలి. మసాలా వేసుకున్నా కూడా ఏం కాదు. నేనైతే వీళ్ళు వేసుకుంటున్నా కొన్ని. ఒక స్వీట్ అదేమంటారు కదా, ప్యాకెట్ వేస్తే అయిపోయినాయి. చేయంగా చేయంగా ఇవి మిగిలినాయి. నిజంగా చెప్పాలంటే ఇవి బయట తిన్నదానికంటే మనం ఇంట్లో చేసుకునే బెటరు. ఎందుకంటే బయట అన్నీ వేస్తారు కదా, ఏ ఫుడ్ అయినా సరే బయట తిన్నదానికంటే ఎక్కువ మనం ఇంట్లో చేసుకుంటేనే బెటర్ ఉంటుంది. చాలా వరకు అయితే నేను ఇంట్లోనే చేస్తాను, ఎప్పుడో ఒక్కసారి బయట తింటా ఏదైనా సరే. అంటే అట్లని చెప్పేసి ఊక తెచ్చుకొని అయితే తినాం, ఎప్పుడో ఒక్కసారి. పిల్లలు ఉన్నారు కాబట్టి బయటి ఫుడ్ కూడా వాళ్ళకి తినాలనిపిస్తుంది కదా, అప్పుడప్పుడు తెస్తే ఏం కాదు. కానీ అదే పనిగా మనం ఊక తీసుకుపోతే కూడా బాగోదు. నేను అందులోకి మిర్చి, ఉల్లిగడ్డ, క్యారెట్, సిద్ధు కరివేపాకు తేయడానికి వెళ్ళిండు, అన్నీ అయితే రెడీ పెట్టుకుంటున్నా. అంటే ఇంకా నూనె అవన్నీ తీసి చూపించలేదు, ఓన్లీ కూరగాయలు అయితే వేస్తాను. క్యాబేజ్ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. మా దగ్గర క్యాబేజ్ ఏం లేదు. కాప్సికం కూడా వేస్తారు, మనకు అవన్నీ లేవు. మనం చేసే గింతంత దానికి అవన్నీ అవసరమా? క్యారెట్ వేస్తే బాగుంటుంది నాకు తెలిసి. క్యారెట్ అయితే కంపల్సరీ ఉండాలి. క్యారెట్ టేస్ట్ బాగుంటుంది క్యారెట్తోని. నేను ఒకసారి ట్రై చేసిన కాబట్టి నాకు నచ్చింది. అందుకని చెప్పేసి ఏమున్నా లేకున్నా కూడా క్యారెట్ అయితే ఖచ్చితంగా ఉండాలి ఇందులోకి, బాగుంటుంది. ఇది కొంచెం ఒక ఐదు పది నిమిషాలు అయితే అయిపోతుంది. దీన్ని వడ అంటే వంపుకుంటా నీళ్ళు గిట్లా, తర్వాత చూపిస్తాను మీకు వంపుకున్న తర్వాత. ఉడకబెట్టుకున్న వంపుకొని కొన్ని చల్లనీళ్ళు పోసుకుంటే కూడా ఇంకో ఈ రేంజ్లో ఉంటుంది. బాగున్నాయి కదా పేగులు లెక్క ఉడికింది. చాలు, ఇంతే ఉడకాలి. బాగా మెత్తగా ఉడికినా కూడా అంత మెత్తగా అయి తినాలనిపించదు అన్నట్టు. ఇది ఇంతే. ఇప్పుడైతే ఇవి రెడీ చేస్తాం.
మళ్ళీ నేను ఇదే గిన్నెలో పెట్టేసుకున్నా కడిగి. అసలు నా వాయిసే చేంజ్ అయిపోయింది. నేను ఏదైనా ఊరికి వెళ్ళాను అనుకో, ఫస్ట్ నా వాయిస్ చేంజ్ అయిపోతుంది. నేనైతే ఫస్ట్ ఎగ్ ఎగ్గులు కొట్టుకుంటున్నా, చి ఎగ్స్ కొట్టుకుంటున్నా, కోడిగుడ్లు కొట్టుకొసుకుంటా. లేదా కరివేపాకు సిద్ధుని కరివేపాకు తెమ్మంటే కుక్కలు పడబడ్డాయి కదా. కరివేపాకు తెస్తాడో తేడో కూడా తెలియదు. నేను ఒక రెండు కోడిగుడ్లు అయితే కొట్టుకున్నా ఇంట్లోకి. అదే ఆతృత. నేను ఫస్టే కోడిగుడ్లు ఎందుకు కొట్టిందంటే, మనము క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి చేస్తాం కదా, అవి వేసిన తర్వాత కొట్టినాం అనుకో మొత్తము దాంట్లోకే అతుక్కుంటుంది కాబట్టి మంచిగా అనిపించదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కొట్టు. ఇది కొంచెం ఫ్రై కావాలి, కొంచెం టైం పడుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇట్లనే ఇట్లనే మిక్స్ చేసుకుంటున్నా. అదేంది దాంతో ఇవి కూడా ఫ్రై అయిపోతాయి అన్నట్టు. అలాగే కొన్ని ఉల్లిగడ్డలు, ఒకటి ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్కలు మంచిగా వీటితో ఫ్రై అయిపోతాయి. కరివేపాకు వేయలేదు సిద్ధు, ఉన్న వీటితో అయితే వేసేస్తున్నా. పాపం వాడు మాత్రం ఎక్కడికి వెళ్తాడు కరివేపాకు కోసం. పల్లెటూరులో మనము చెట్లకు తెంపుకొస్తాం కానీ సిటీలో కరివేపాకు కూడా కొంటారు. అంటే హైదరాబాద్లో ఇట్లా వరంగల్లో, హన్మకొండలో కూడా, వరంగల్ కూడా అంతగానము కొనరు, కానీ ఎక్కువ జాబ్ చేసే వాళ్ళు ఇట్లా కూడా కొంటారు కావచ్చు నాకు తెలిసి. పల్లెటూరు నుండి తీసుకొస్తారు చాలా మంది అయితే. హైదరాబాద్లో అయితే ప్రతిదీ కొనుడే, కరివేపాకు కూడా కొంటారు. చిన్న ఒక రెండు మూడు రెమ్మలు పెడతారు, దానికి ఐదు రూపాయలు పది రూపాయలు అంటారు. అవునా కదా చెప్పండి. ఇట్లా వీడియోలకి వెళ్ళి వస్తే అవి మస్తు కలర్ఫుల్గా అనిపిస్తున్నాయి. కొంచెం అయితే మక్కని ఇందులోకి కొంచెం అల్లం వెల్లిగడ్డ, కొంచెం ఉప్పు. ఆల్రెడీ మనం ఉడకబెట్టిన దాంట్లో వేసినాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి ఉప్పు, కొంచెం పసుపు. కొంచెం కొంచెం మసాలా కూడా వేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ లేస్తే వేసిస్తున్నా. మొత్తానికి మన నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి.
ఆడికాడికే సరిపోయింది. ఆయిల్ ఏమి ఎక్కువ కాలేదు, ఏవే ఏమి ఎక్కువ కాలేదు, అంతే. చాలా బాగుంది. యాక్చువల్లీ సిద్ధు కళ్యామాకు తెమ్మంటే తేలేదు, అయిపోయినాక తెచ్చిండు ఎక్కడికో పోయి. సిద్ధుడు నాకు ఇప్పుడు కళ్యామాకు కావాలని దాని మీద చల్లుకున్నాడు ఉత్తిదే.
నూనెలు అయితే అయిపోతుంది. నూనె వేసి గిట్ల గిట్ల అని దీని మీద ఎత్తే.
టేస్ట్ చూడు సిద్ధు ఎట్లుందో. ఆగుతలేదు. బాగుందా? నిజంగా బాగుందా? గట్లా కాదు దాన్ని తినే టేస్ట్.
నేను
నేను వీడియో తీసుకుంటే ఎట్లా తినాలి? నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఆ పేగులన్నీ లోపల కానీ కడుపులో ఈ పేగులు. బాగుందా? నచ్చిందా? ఓకేనా? ఓకే. కారం ఉందా కొంచెం? కలర్ఫుల్గా కనబడుతుంది. అలా ఒక నిమ్మ
నేనైతే అది తింటున్నా, మా అమ్మ అయితే బోలు తోముతుంది.
కంప్లీట్ అయిపోయింది. మా సిద్ధు తినుడు కంప్లీట్ కావాలి, ఇంకా మస్తు టైం పడుతుంది తినేసరికి. మేమే ఉన్నాం సిద్ధు నేను. ఎండ కూడా ఎట్లా కొడుతుందో. టైం ఎంత అవుతుంది? తొమ్మిది అవుతుంది. ఎండ దంచుడు దంచుతుంది. ఏ బోలు ఇట్లా అన్నీ తోమేసిన, తోమేసి బట్టలు మడత పెడుతున్నాం. చాలా రోజులు అయింది మడత పెట్టేసి. ఈరోజు అయితే మడత పెడదామని డిసైడ్ అయిపోయినా. మొత్తం ఆగమాగం ఉన్నాయి. మొన్న పిల్లలు అయితే బట్టలు చదువుకొని తీసుకెళ్ళారు కదా, ఎక్కడి అక్కడ పెట్టేసి వెళ్ళినాం మబ్బులు అన్నట్టు. వచ్చిన కాడ నుండి రెండు రోజులు అయితే పనికి పోయినాం. రెండు రోజులు అయితే జ్వరం వచ్చింది. ఈరోజు ఖాళీగానే ఉన్నా చెప్పేసి ఇవన్నీ అయితే తీస్తుంది. ఇల్లు అయితే ఇలా సర్దేశానండి, కంప్లీట్ చేసిన మొత్తం నీట్గా. ఎక్కడి అక్కడ బుక్స్ అన్ని ఇటు సైడ్ పెట్టేసిన ముగ్గురి.
ఇవన్నీ సర్దేసిన, ఎక్కడి అక్కడ నీట్గా పెట్టేసిన. మస్తు టైం పట్టింది. ఇంకా మేము చాయ్ తాగినాం పొద్దున. టైం వచ్చేసి పదకొండు అవుతుంది. మేము ఇంకేం చేయలేదు, స్నానం చేయాలి, అన్నం తినాలి. ఫస్ట్ అయితే కళ్ళు తిరుగుతున్నాయి, టాబ్లెట్లు వేసుకోవాలి. ఇది మొత్తానికి సిద్ధు అయితే కొంచెం హెల్ప్ చేసిండు పనిలా, స్నానం చేస్తుండు ఇప్పుడైతే. సిద్ధు స్నానం చేస్తుంటే నేను ఇలా ఎంత ఊడ్చేసిన దులిపి. సిద్ధు స్నానం అయిపోయింది కదా, నేను కూడా స్నానం చేసి రావాలి. మేమైతే అన్నం తింటున్నాం. టైం కూడా బాగానే అవుతుంది, పన్నెండు అవుతుంది. పొద్దున్న నుండి టిఫిన్ లేదు, ఏం లేదు, ఖాళీ కడుపుతో ఉన్నాం. ఇవి నిన్న నైట్ పూరీలు చేసిన సిద్ధు కోసం, సిద్ధు తినలేదు. సిద్ధు పొద్దున కూడా తినలే. ఇదైతే అన్నం. ఈరోజైతే గోర్చిక్కుడు కూర వండినా. అయ్యో చెంచుంది ఇలా. నువ్వు తినవా సిద్ధు? పెడతారా? నేను ఒక్కదాన్నే తినాలా? రారా నేను తినిపిస్తారా? అబ్బా సోపతిగా తిను సిద్ధు. మా వాళ్ళు ఎవ్వరు మా సిద్ధు సిద్ధు తినమంటే తింటలేడు నా సోపతికి. ఒక్కని తినాలంటే మంచిగా అనిపించదు. సిద్ధుకు పెట్టుకుంటా నేను తింటా. కల ఇడు అన్నం తినమంటే ఏం చేస్తుండో? ఏం చేస్తున్నావు సిద్ధు? పెదవులకు పుండ్లైనాయి, జ్వరం వచ్చి పెదవులకు పుండ్లైనాయి. నాకు జ్వరం వస్తే ఏంటంటే పెదవులకు పుండ్లు అవుతాయి ఫస్ట్. ఇక్కడ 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 మొత్తం పుండ్లు అవుతాయి. ఆ పుండ్లు వస్తే జ్వరం వస్తే అందరికీ అన్నం తిన బుద్ధి కాదు, ఏదైనా ఫస్ట్ పెదవులకే పుండ్లు అవుతాయి. సిద్ధు ఎలా కట్టుకుండు? హాయ్ చెప్పు. ఇప్పుడు అన్నం తినుడే, నేను తినిపిస్తా సిద్ధు.